ఇక్కడ ఉన్నటువంటి రాతి గోడలు కానీ ఈ మట్టి గోడలు కానీ నిర్మించి దాదాపుగా ఒక 100 సంవత్సరాలు అయితే అవుతుంది. ప్రస్తుత కాలంలో మనం ఎక్కడ చూసినా మనకు సిమెంట్ గోడలు అయితే కనిపిస్తాయి. కానీ మనం ఒక 80 సంవత్సరాలు, ఒక 100 సంవత్సరాలు వెనుకకు తిరిగి చూసుకున్నట్టయితే మనకు పల్లెటూరులో ఎక్కడ చూసినా కానీ ఈ మట్టి గోడలు, ఈ రాతి గోడలే కనిపిస్తాయి మనకు. ఈ మట్టి గోడలు ఇప్పుడు సిమెంట్ గోడలు ఎంత దృఢంగా ఉంటున్నాయో అప్పట్లో మట్టి గోడలు అంతకు ఆ 100 నుంచి 200% అంత దృఢత్వాన్ని కలిగి ఉంటాయి కాబట్టి మట్టి గోడలు అయితే కట్టుకుర్రు. ఇక్కడ ఉన్నటువంటి ఈ రాతి గోడలు కూడా దరిదాపుగా ఒక 100 సంవత్సరాలు అయితే అయింది ఇవి కట్టి. ఇక్కడ రాతి గోడకు ఉపయోగించినటువంటి రాళ్ళని అప్పట్లో కాశోళ్ళు కొట్టిరని చెప్పేసి అయితే చెప్తుంటారు మా పెద్దోళ్ళు. ఇక్కడ ఆ రాళ్ళని చూస్తేనే మనకు అర్థమవుతుంది వాళ్ళ పనితనం అనేది ఎట్లుంటుందో. ఆ రాళ్ళు ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ కాకుండా ఎంత సమానంగా ఉన్నాయో మీకు ఆ గోడలు చూస్తేనే అర్థమై ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి ఈ మట్టి గోడనేమో బయటి సైడ్ ఉంటుంది, ఈ రాతి గోడ అనేది లోపల సైడ్ ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రతి గోడ, ఈ ప్రతి రాతి గోడ కానీ ఈ మట్టి గోడ కానీ కట్టి 100 సంవత్సరాలు అయితే అయింది. ఈ మట్టి గోడనేమో ఎర్రమట్టితోని డైరెక్ట్ గోడ, ఎర్రమట్టితోని ఏ సపోర్ట్ లేకుండా మట్టినే పేర్చి గోడగా అయితే తయారు చేసిర్రు. అయితే దీంట్లో రెండు రకాలు ఉంటాయి. మట్టితోని డైరెక్ట్ గోడ కడతారు, ఇంకోటి డంగ్ అంటారు. డంగ్ అంటే మనకు వేరే అన్ని రకాల మట్టి కలిపి వాటిని ఎడ్లతోనైతే తొక్కించి బాగా వాటిని గోడలాగా అయితే పెట్టుకుంటారు, దాన్ని డంగు అంటారు. ఇదైతే నార్మల్గా మట్టితోని, ఇది మట్టితోనైతే చేసుకుందే ఇది గోడ. మీకు ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ గోడలు ఇవి మొత్తం పాత ఇల్లులు ఒకప్పుడు. ప్రస్తుతం అయితే ఇళ్ళల్లో అయితే ఎవరు ఉండట్లేరు. ఇవి శిథిలావస్థకు అయితే వచ్చేసిన ఇల్లు మొత్తం అయితే భూస్థాపితమై కూలిపోయినాయి. అప్పట్లో ఎంత టెక్నిక్గా కట్టిరో ఇక్కడ మనకి గోడలు చూస్తేనే తెలుస్తుంది. వాటికి ఆ గూళ్ళు అమర్చడం కానీ వాటిని మనం ఇప్పట్లో అయితే సబ్జాలు అవి ఎట్లా పెట్టుకుంటున్నామో అప్పట్లో వాళ్ళు ఏదైనా దాచుకోవడానికి అయితే ఈ గూళ్ళలాగా అయితే పెట్టుకుర్రు వాటికి. ఇక్కడ చూడండి, ఇవన్నీ ఆల్రెడీ మొత్తం భూస్థాపితం అయిపోయినాయి కాబట్టి దీంట్లో మొత్తం పిచ్చి చెట్లు అయితే మొలిచినాయి. ఈ పక్కనే ఈ దర్వాజా బండలు చూడండి, దర్వాజా పైన పెట్టుకునేటటువంటి ఆ బండలు అసలు అంత పైకి ఎట్లా లేపిర్రు అప్పట్లో. నాకు తెలిసి వాటిని అయితే ఎద్దుల సాయంతోనైతే లేపి ఉంటారు. లేకపోతే మనుషులు కూడా అప్పుడు ఎంత బలవంతంగా ఉన్నారు, అప్పుడు వాళ్ళు తిన్నటువంటి తిండి కానీ దానివల్ల వాళ్ళు ఎంత బరువున్నా కానీ చాలా ఈజీగా అయితే చేసేటోళ్ళు పని. ఇటువంటి కట్టడాలు అయితే మా ఊర్లో అయితే ఇంకా చాలా ఉన్నాయి. పశువులకు కట్టినటువంటి దొడ్లు కానీ, మనం ఉండటానికి కట్టుకున్నటువంటి ఇల్లులు కానీ, ఇట్లాంటి శిథిలావస్థమైనటువంటి ఇల్లులు ఇంకా చాలా ఉన్నాయి. కొన్ని అవి ఇల్లులు కూడా కొంచెం అప్పట్లో కూడా వెరైటీగా కట్టినటువంటి ఇల్లులు కూడా ఉన్నాయి, పాత ఇల్లులు. నేను అవి ఇంకొక వీడియోలో అయితే నేను మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను.
ఇక్కడ చూడండి, కానీ అప్పట్లో ఈ పల్లెటూరులో ఇలాంటి ఇల్లులు అయితే అప్పట్లో ఎంత బాగా నిర్మించుకున్నారో ఇక్కడ మీకు చూస్తేనే అర్థమవుతుంది. ఒకప్పటే రాజులు ఎట్లయితే వాళ్ళ భవనాలు ఎట్లా నిర్మించుకున్నారో, వాళ్ళ కోటలు ఎట్లా నిర్మించుకున్నారో, ఒక కోటని చూసినటువంటి అనుభూతి అయితే అనిపిస్తుంది ఈ పాత గోడలు చూస్తే మనకు. ఇక్కడ చూసినట్టయితే ఇది కోళ్ళగూడు. అప్పట్లో కోళ్ళని ఎక్కువ పెంచేవాళ్ళు, జంతు ప్రేమికులు ఎక్కువ మంది ఉండేటోళ్ళు. ఆవులను కానీ ఎడ్లను కానీ కోళ్ళను కానీ బాగా పెంచేటోళ్ళు. ఇవి కోళ్ళగూడు. ఈ కోళ్ళగూడికి పైన వాడినటువంటి ఆ బండ చూడండి అసలు ఎంత దృఢంగా ఉందో. మన వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.